మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. తేజ మిర్చి రకం బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ పరంగా చూస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి. డీలక్స్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు జరిగితే హెవీ డీలక్స్ పదిహేను వేలు దాకా అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు గుంటూరు మార్కెట్లో అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఈరోజు గురువారం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు క్వాలిటీ పరంగా కూడా చూడొచ్చు, బెస్ట్ క్వాలిటీ. ఏదైనా టోటల్గా అన్ని మిర్చి రకాలు కూడా స్టడీ మార్కెట్టే, బెస్ట్ క్వాలిటీ అండి. కాకపోతే లైట్ రంగు తేజ మిర్చి సేల్ అయితే పర్లేదు. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి టూ సెవెంటీ త్రీ మిర్చి అండి. టూ సెవెంటీ త్రీ ఒక్కొక్క టూ సెవెంటీ త్రీ కూడా పొలాన్ని బట్టి ఒకటి బద్దెలాగా ఉంటుంది, ఒకటి సన్న కొత్త ఉంటుంది. కాకపోతే క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్ అండి. కుబేరా కూడా ఇంచుమించు గింతే ఉంటుంది. Best plus two seventy three two seventy three మిర్చి ఈరోజు గుంటూరు మార్కెట్లో అంటే బెస్ట్ ప్లస్ అంటే కొంచెం డీలక్స్కి తగ్గిద్దండి, ఒక ఫైవ్ పర్సెంట్ ఐదు పర్సెంట్. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం దోరకాయ తగులుతుంది. కొంచెం మార్కెట్ కూడా సేల్స్ పరంగా డిమాండ్ పరంగా సేల్ పరంగా డిమాండ్ పరంగా బాగుంది కాబట్టి ఈ బెస్ట్ ప్లస్ క్వాలిటీ ఉన్న మిర్చి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు ఈరోజు గుంటూరు మార్కెట్లో, అనగా అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు గురువారం గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ చూడొచ్చు. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్ మిర్చి అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి రకం భద్రాచలం మిర్చి అండి. భద్రాచలం సింగిల్ పట్టి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి క్వాలిటీ పరంగా, ఎందుకంటే అక్కడక్కడ కొంచెం మీరు వీడియోలో చూడొచ్చండి, తలపర కనపడుతుంది, అది ఒక గ్రేడింగ్ ఫాల్ట్ కూడా ఉంది. బెస్ట్ క్వాలిటీ సీడ్ రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగుంది కాబట్టి ఈరోజు గుంటూరు మార్కెట్లో అక్టోబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగింది మార్కెట్లో. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ సింగిల్ పట్టి. దేశవాళీ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నా.